చేయడానికి మీ యొక్క ఆహ్వానమే కనిపిస్తుంది. కానీ ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా ఏదో సమస్యలు ఉన్నారు, ఏదో బాధల్లో ఉన్నారు. సంవత్సరం అంతంలోకి వచ్చింది, ఏంటి నా బ్రతుకు ఇట్లాగుంది, ఏంటి నా జీవితంలో ఏం లేదు, మేలులు లేవు, ఆశీర్వాదాలు లేవు, దీవెనలు లేవు అనుకుంటున్నారు. దేవుడు మీకు ఒకటి చెప్పాలని ఆశిస్తున్నాడు ఈరోజు. సంఘ పనిలో నువ్వు పాలు పొందు, నీ జీవితము క్రీస్తులాగా ఉంచు. క్రీస్తుని మనం చూడాలంటే వ్యక్తి ద్వారానే దేవుడు మనకి తెలియజేయబడతాడు. రాజ్ ప్రకాష్ గారి ద్వారా ఈరోజు మీకు క్రీస్తుని చూపించాలని ఆశిస్తున్నాడు. జెసీ పాల్ గారి ద్వారా ఈరోజు క్రీస్తుని ఎలా ప్రేమించాలో తెలియజేయాలని ఆశిస్తున్నాడు. వారి కుటుంబం ద్వారా, మా కుటుంబాల ద్వారా, మా నాన్నగారు ఒక కుటుంబం ద్వారా, మా జీవితాల్లో దేవుడు చేసిన మేలు ద్వారా మీ జీవితాల్లో కూడా వెలిగించాలని ఆశిస్తున్నాడు. మీ ఇంటిని గెలవకుండా లోకమును గెలవాలనుకోకండి. ఇక్కడ కూర్చుని వారిమి ఎంతమంది మీరు సమస్యలు ఉన్నారో, నిజముగా సమస్యల్లో ఉన్నారో హల్లెలూయా చెప్తారా? ఎందుకు తెలుసా? మీ సమస్యలన్నీ ఈరోజు దేవుని సన్నిధిలో విడిచి వెళ్ళబోతున్నారు. ఈ 7 సంవత్సరముల యానివర్సరీ సందర్భముగా కనీసము రాబోయే సంవత్సరంలో మరొక యానివర్సరీ చేసే ముందు మీరు ఈనాడు నుండి ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో పాలు పొందుతానని నిశ్చయిస్తే మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. అద్భుతాలు జరిగించిన దేవుడు, జరిగించబోతున్న దేవుడు నిన్ను కృతజ్ఞత అడుగుతున్నాడు తిరిగి ఈరోజు. ఒక కష్టం ఉంటే, ఒక బాధ ఉంటే, ఒక శ్రమ ఉంటే కాదండి. ఈరోజు దేవుని దగ్గరికి చేరాలంటే ఎలాగ చేరాలి? కొంతమంది ఈరోజు చివరిలో చేరారు సంఘంలో, ఆది నుండి లేరు. 7వ సంవత్సరంలో చేరుంటారు, 6వ సంవత్సరం చేరుంటారు, 5వ సంవత్సరం చేరుంటారు. కానీ మీరు మాత్రం ఫలాలు మొదటి సంవత్సరం నుండి ఉన్న ఫలాలు పొందుకుంటున్నారు. మర్చిపోకండి. మీ జీవితంలో పరిపూర్ణత కావాలి. క్రీస్తు ఒక